గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు appasani rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్. రాజేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు భూ హక్కు చట్టం రద్దుకు సంబంధించి నా రెండో సంతకం దాని మీదే ఉంటుందని చాలా స్పష్టంగా చెప్పారు. యాక్చువల్గా వైసీపీ నేతలు కొంతమంది మాట్లాడుతున్నారు, అది తీసుకొచ్చింది కేంద్రం, ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో మీరు కూటమిలో ఉన్నారు, దీని మీద మీరు ఎలా రద్దు చేస్తారు అని చెప్పి మాట్లాడటం జరిగింది. ఏంటి సార్ ఈ భూ హక్కు చట్టం ఏంది, ఎందుకు రద్దు చేయాలని చెప్పి అనుకుంటుంది టీడీపీ, ఏమంటారు?
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం అయినా సరే అది ప్రజల హక్కులకి భంగం కలుగుతుంది అనుకున్నప్పుడు దాన్ని వ్యతిరేకించే హక్కు ప్రజాస్వామ్య భారతదేశంలో ఎవరికైనా ఉంది. కేంద్రం తీసుకొచ్చిన చట్టం కాబట్టి అని చెప్పని తలంచుకొని దాన్ని అమలుపరచాల్సిన అవసరం లేదు. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం అయితే అది ప్రజాకంటకంగా మారుతుంది అనుకున్నప్పుడు దాన్ని భరించాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ప్రజల్లో చాలా విస్తృతంగా ప్రజలకు భయాందోళన రేకెత్తిస్తున్న అంశం వచ్చేటప్పటికి నూటికి నూరు పాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, అదే సందర్భంలో ప్రభుత్వం తీసుకు తీసుకొచ్చిన కొత్త రిజిస్ట్రేషన్ విధానం ఒకటి, ఈ రెండు చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుంచి ప్రజలకు వివరణ ఇచ్చి తీరాలి. ఎందుకంటే దశాబ్దాల కాలం పాటు దాదాపుగా బ్రిటిష్ హయాం నుంచి మనం ఒక సిస్టమ్కి అలవాటు పడి ఉన్నాం. ఒక ఆస్తి కొనుక్కోవాలి అన్నా, ఒక ఆస్తి అమ్మాలి అన్నా ఒక రిజిస్టర్ ఆఫీసు, ఆ రిజిస్టర్ ఆఫీసులో మనం స్టాంప్స్ మీద ఆ లావాదేవీకి సంబంధించిన రాతకోతలన్నీ రాసుకొని దాన్ని రిజిస్ట్రార్ దగ్గర సబ్మిట్ చేసి అమ్మే వ్యక్తి కొనే వ్యక్తి ఇరువురు రిజిస్ట్రార్ గారి సమక్షంలో సంతకాలు చేసి, ఆ సంతకాలు చేసే సందర్భంగా కూడా రిజిస్ట్రార్ గారు సదరు ఆస్తి అమ్ముతున్న వ్యక్తికి ఆ ఆస్తి మీద హక్కు ఉందా లేదా అని చెప్పని రెవెన్యూ రికార్డుతో నిర్ధారించుకొని, అదే సందర్భంలో కొనుక్కుంటున్న వ్యక్తి అమ్ముతున్న వ్యక్తికి ఆ కన్సన్ట్రేషన్ అమౌంట్ ముట్ట చెప్పారా లేదా అనేది కూడా నిర్ధారణ చేసుకున్న తర్వాత, అంటే పారదర్శకంగా లావాదేవీ జరుగుతుందనేది ప్రభుత్వ అధికారి నిర్ధారణ చేసుకున్న తర్వాత, ఇప్పుడు డబ్బు ముట్టకుండా రిజిస్టర్ చేయడానికి చేస్తుంటే ఏదో భయపెట్టో బలవంత పెట్టో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు, అట్లా కాకుండా డబ్బు ముట్ట చెప్పి చేసుకుంటే ఇష్టపూర్వకంగా జరిగిన లావాదేవీగా పరిగణించడానికి ఆస్కారం ఉంటుంది. అంటే వారి ఇరువురు మధ్య ఇష్టపూర్వకంగా అతను ఒక రేటుకు అమ్ముతున్నట్టు, ఇతను ఒక రేటుకు కొనుక్కుంటున్నట్టు, వారిద్దరి మధ్య అంగీకారం జరిగినట్టు, ఆ అంగీకారానికి సంబంధించిన డబ్బు అతనికి ముట్ట చెప్పినట్టు, అతను స్వాధీనం చేసుకున్నట్టుగా ధృవీకరించుకొని అప్పుడు సంతకాలు పెట్టించుకొని ఆ పెట్టించుకున్న దాన్ని ప్రభుత్వ రికార్డులో కూడా ఎంటర్ చేసుకున్న తర్వాత ఆ లావాదేవీ పూర్తవుతుంది. ఈ కొనుక్కున్న వ్యక్తికి అమ్ముతున్న వ్యక్తి నుంచి హక్కుల బదలాయింపుకు సంబంధించిన ఒక దస్తావేజ్, ఒక డాక్యుమెంట్, సేల్ డీడు, రకరకాల పరిభాషలో పిలుస్తారు దాన్ని. ఆ ధృవీకరణకు డాక్యుమెంట్ ఒకటి హ్యాండ్ ఓవర్ అవుద్ది. అదే సందర్భంలో అతనికి ఆ ఆస్తి ఎలా వచ్చింది అనేది లింక్ డాక్యుమెంట్, దాన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేస్తారు. అతను ఎవరి దగ్గర కొనుక్కున్నాడు ఏంటి, ఆ పూర్వాపరాలు మొత్తం, ఆ షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ, దానికి బౌండరీస్ ఏంటి, అన్ని వివరాలు మెన్షన్ చేస్తూ ఆ కొనుక్కున్న ఆస్తి కొలతలు, దానికి ఉన్న మార్గం అన్నిటిని మెన్షన్ చేస్తూ ఈ నిమిషం నుంచి దీనికి సంబంధించిన సర్వ హక్కులు మీకు బదలాయింపు చేస్తున్నాము అని చెప్పని రాసుకొని డాక్యుమెంట్ హ్యాండ్ ఓవర్ అవుతుంది. ఈ కొనుక్కున్న వ్యక్తికి కూడా ఏంటి ఒక ధైర్యం, నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నా, ఇక నుంచి ఈ భూమి మీద పూర్తి హక్కులు నావి, ఇది నా హక్కు భుక్తం అని ఇతను కూడా ఒక ధైర్యంగా ఉండటానికి ఆస్కారం అవుద్ది.
అవును.
రేపటి రోజున ఇతని ఆబ్సెన్స్లో కూడా ఇతని వారసులకి, ఇతని భార్యో ఇతని పిల్లలకో ఆ ఆస్తి ప్రాపర్గా బదలాయింపు జరగటానికి కూడా వీలవుతుంది. ఇతను రాతపూర్వకంగా ఎవరికైనా రాసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. ఇతను ఎవరికి రాయకున్నా కూడా ఇతని జెన్యున్ హెయిర్స్ అంటే ఇతని అసలు సిసలు వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దాని మీద హక్కులు సంక్రమించడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ విధానంలో కొంత మార్పు చేర్పులు చేయటం అంటే కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. ఈ కొత్త విధానం ఏంటి? ఇప్పటి వరకు ఫిజికల్గా రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి రిజిస్ట్రార్ గారి సమక్షంలో ఇరువురు కలిసి సంతకాలు పెట్టి ఒక డాక్యుమెంట్ రాసుకునే విధానం ఉంది. దీని ఆప్షన్స్లో ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో ఏ ప్రాపర్టీ అయితే కొనుక్కోవాలి అనుకుంటున్నారో ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేస్తే ప్రభుత్వ వెబ్సైట్లో ఆ స్లాట్ బుక్ చేసుకున్న టైంలో ఆ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆ ఎంటర్ చేసుకున్న డీటెయిల్స్ని బట్టి ప్రభుత్వానికి ఎంత స్టాంప్ డ్యూటీ పే చేయాలో ఆటోమేటిక్గా ఒక ఆటో మోడ్లో జనరేట్ అవుద్ది. అంటే మనకి ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ వాల్యూ అని ఉంటుంది, దాన్నే మనం కార్డు వాల్యూ అంటాం. అంటే ఆ ప్రాపర్టీ ఎక్కడ లొకేట్ అయ్యి ఉందనే దాన్ని బట్టి అక్కడ గజాల్లో అయితే అక్కడ గజానికి ఎంత రేటు ఒక నిర్ధారణ అయి ఉంటుంది, ఎకరాల్లో అయితే ఎకరానికి ఎంతని రేటు నిర్ధారణ అయి ఉంటుంది. దానిని బట్టి ఎంత ఎక్స్టెంట్ కొనుక్కుంటున్నారు అనే దాన్ని బట్టి, ఆ నేచర్ ఆఫ్ ప్రాపర్టీని బట్టి దాని మీద స్టాంప్ డ్యూటీ ఉంటుంది. ఆ స్టాంప్ డ్యూటీ కూడా ఆన్లైన్లోనే పే చేసేస్తే ఇరువురు అమ్మే వ్యక్తి కొనే వ్యక్తి ఇరువురు ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత రిజిస్ట్రార్ గారు కూడా ఆన్లైన్లోనే చూసుకొని వీళ్ళ సంతకాలు కూడా ఆన్లైన్లోనే డిజిటల్ సంతకాలు తీసేసుకొని ఆయన కూడా ఈ అప్రూవల్ కూడా ఆన్లైన్లోనే ఇచ్చేసి ఈ కొనుక్కున్న వ్యక్తికి ఈ సేల్ డీడీని ధృవీకరిస్తూ ఒక ఈమెయిల్ పంపిస్తారు. ఆ ఈమెయిల్ వీళ్ళు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని ఆ జిరాక్స్ కాపీలు, నథింగ్ బట్ జిరాక్స్ కాపీ, ఇక ఈమెయిల్ నుంచి ప్రింట్అవుట్ తీసుకోవడం అంటే ఇదే ఇతనికి ఉండే సేల్ డీడీగా.
అంటే రిజిస్టర్ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదా సార్ వీళ్ళు?
ఆ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళే పని లేదు ఇక.
అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి, ఇప్పటి వరకు మనకి ఒక సేల్ డీడ్ ఉంటుంది. ఆ సేల్ డీడ్ మీద బేస్ చేసుకొని ఆ సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేయడానికి కావాల్సిన లింక్ డాక్యుమెంట్ ఉంటుంది. అంటే ఇప్పుడు అమ్మే వ్యక్తికి ఆ ప్రాపర్టీ ఎట్లా వచ్చింది, అతను కొనుక్కున్నాడు, అతను కొనుక్కున్న డాక్యుమెంట్ ఉండాలి.
ఓకే.
ఎవరు అమ్మారు అతని డాక్యుమెంట్లో మెన్షన్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఒక లేఅవుట్లో ప్లాట్ అయితే ఆ లేఅవుట్ డెవలపర్ ఎవరు, ఆ లేఅవుట్ డెవలపర్ ఎవరి దగ్గర కొనుక్కున్నాడు,
లింకు.
లింకు మొత్తం ఇతనికి ప్లాట్ అమ్మేటప్పుడు వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇతను ఇంకొకరికి ప్లాట్ అమ్ముతున్నప్పుడు ఇతను చేయించుకున్న సేల్ డీడ్ ప్లస్ ఇతనికి వచ్చిన లింక్ డాక్యుమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తాడు. సో ఒక అధికారికమైన రికార్డు ఉంటుంది, కళ్ళ ముందు కనిపించే ఫిజికల్ రికార్డు ఉంటుంది ముందు. పైగా కన్సర్న్డ్ వాల్యూ ఉన్న స్టాంప్స్ మీద రాసుకుంటారు అవి. సో ఆ విలువను బట్టి ఎంత స్టాంపులు వాడాలనేది కూడా అంటే అధికారికంగా నీకు లక్ష రూపాయలు ఖరీదైన ఆస్తి అయితే యాభై రూపాయల స్టాంప్ అనో వంద రూపాయల స్టాంప్ అనో, లేదు పది లక్షల ఆస్తి అయితే ఐదు వందల రూపాయల స్టాంపులను, యాభై లక్షల ఆస్తి అయితే వెయ్యి రూపాయల స్టాంపులను, అది నిర్ధారణ ఉంటుంది.
ఓకే.
దాని ప్రాతిపదిక మీద ఆ స్టాంపుల మీద రాసుకుంటారు. ఇప్పటి వరకు అలవాటైన ప్రొసీజర్ ఇది. ఇప్పుడు ఒక ట్రాన్స్ఫార్మ్డ్ స్టేజ్లోకి వచ్చాం మనం. కొత్త టెక్నాలజీ, కొత్త విధానం ఇంప్లిమెంట్ కాబోతుంది. ఆ ఇంప్లిమెంట్ అవుతున్న సందర్భంగా దీంట్లో తప్పొప్పులు జరగడానికి ఆస్కారం ఉందా లేదా, ఏమేమి ఉంటుంది సహజంగా మనకి ఇవాళ మనం ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడు మీలాంటి కొత్త జనరేషన్ యువతకి కొంత టెక్నాలజీ పట్ల అవగాహన ఉంటుంది. మేము పల్లెటూరులో తెలుగు మీడియం స్కూల్స్లో చదువుకొని వచ్చాం, మామూలు డిగ్రీలు చదువుకున్నాం. మాకు టెక్నాలజీ గురించి కొంత పరిజ్ఞానం ఉంటుంది. ఇప్పుడు గూగుల్ పే చేయటాలు, వాట్సాప్ సందేశాలు పంపించాలు, ఫేస్బుక్లో మెసేజ్ డ్రాఫ్ట్ చేయటాలు, ఈమెయిల్స్ పంపించాలు, అంతవరకు కొంత పరిజ్ఞానం ఉంటుంది. ఆన్లైన్లో బస్ టికెట్లు బుక్ చేసుకోవటాలు, అంతకు మించి ఇంకా లోతైన పరిజ్ఞానం ఉండటానికి ఆస్కారం లేదు.
అవును.
అంత ఎక్స్పర్టైజు అందరికీ లేదు సమాజంలో.
ఇప్పుడు ప్రభుత్వ వెబ్సైట్లోకి వెళ్ళి అన్నీ చూసుకొని అన్నీ ఫిల్ చేసి
ఫిల్ చేయటమే కాదు, నేను అనేది ఏమంటే ఇక్కడ ఇటువంటి టెక్నాలజీతో కొద్దిపాటి పరిజ్ఞానం ఉన్న వాళ్ళనే ఇవాళ సైబర్ క్రైమ్ చేసే వాళ్ళు ఎట్లా మోసం చేస్తున్నారు
ఎస్,
అంటే, అసలు ఏమీ పరిజ్ఞానం లేని వాళ్ళు మోసపోతున్నారు, కొద్దిపాటి పరిజ్ఞానం ఉన్న వాళ్ళు మోసపోతున్నారు, బాగా చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు.
అవును.
ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రభుత్వ సర్వర్లు కూడా హైజాక్ చేస్తున్నారు, హ్యాక్ చేస్తున్నారు. రేపు ప్రభుత్వ సర్వర్ని హ్యాక్ చేసేసి ఈ పేర్లు మార్పు చేసి వేరే పేర్లు ఎంటర్ చేస్తే ఏం చేస్తారు?
ఈ భూమి నీది కాదా అంటారు సింపుల్గా.
ఇప్పుడు చాలా సింపుల్ కదా.
అవును.
అంటే దానికి ఆస్కారం ఉందా లేదా? ఫుల్ ప్రూఫ్గా దీన్ని తయారు చేశాం, ఎటువంటి హ్యాకింగ్కి ఆస్కారం లేదని చెప్పని ఆ ధృవీకరించేది ఎవరు? ఆ అష్యూరెన్స్ ఇచ్చేది ఎవరు సమాజానికి? ఇప్పుడు ఆ భరోసా ఇవ్వకుండా ఒక అలవాటైన సిస్టమ్ని ఇప్పుడు మన నిన్నటిదాకా మనకి డబ్బులు వాడుకోవటం అలవాటు. ఈ డబ్బులు వాడుకోవటం దగ్గర నుంచి ఇప్పుడు కొత్తగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ యుగంలోకి వచ్చాం మనం. ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్లోనే ఎన్ని మోసాలు జరుగుతూ ఉన్నాయి? మనకేదో లింక్ వస్తుంది, ఏదైనా తెలిసిన లింకు, ఉపయోగపడే లింక్ ఏమని చెప్పని దాని మీద టచ్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో నా వైఫ్కి ఒక వన్ రూపీ తనకి గూగుల్ పే వచ్చినట్టుగా మెసేజ్ వచ్చింది. ఏంటిది అని చెప్పి నా మెసేజ్ ఓపెన్ చేసింది. అది చూస్తూ ఉండగానే తన అకౌంట్లో ఇరవై ఆరు వేల రూపాయలు వెళ్ళిపోయినాయి.
అరే
సైబర్ క్రైమ్స్లో కంప్లైంట్ చేశాం, దానికి ఒక ఐడి ఇవన్నీ ఇచ్చారు. ఆరు నెలలు అయింది, ఇంతవరకు అతిగతి లేదు దాని మీద. ఇప్పుడు చదువుకొని కొద్ది గొప్ప పరిజ్ఞానం ఉన్నాళ్ళకే ఇట్లా జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంత రైతులు రెక్కల ముక్కలు చేసుకొని సంపాదించుకున్న సొమ్ముతోటి ఒక ఎకరమో ఆరు ఎకరమో కొనుక్కుంటారు. వాళ్ళకి వాళ్ళ పాస్బుక్లో వివరాలు చూసుకోవటం కూడా శాంతం పరిజ్ఞానం లేని రైతులు, రైతు కూలీలు నాకు చాలా మంది తెలుసు. నేను గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చా. మరి అటువంటప్పుడు అటువంటి వాళ్ళకి ఈ సిస్టమ్ ఏ విధంగా అడాప్ట్ అవుతుంది? ఇవాళ ఆల్టర్ చేయడానికి ఆస్కారం ఉందా లేదా? ఇదే వ్యక్తికి ఏదో డీటెయిల్ ఒక లింక్ వస్తుంది, దాని మీద క్లిక్ చేస్తాడు తెలియక ఫోన్లో, దాన్ని బేస్ చేసుకొని ఆ సర్వర్లో అతని ఆస్తికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ ఆల్టర్ అయిపోతే హ్యాకింగ్ జరుగుతున్నాయి కదా.
అవును.
జరగట్లేదని చెప్పేవాడు ఎవడన్నా ఉన్నాడా? పోనీ జరిగిన వాటిని ఆ నష్టపోయిన బాధితులకి ఆ నష్టాన్ని భర్తీ చేస్తున్నారా ఎవరైనా? ఆ చేస్తున్న నేరస్తుల్ని కట్టడి చేయగలుగుతున్నారా? చెప్తారు మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు లింకు టచ్ చేయకండి అని చెప్తున్నారు తప్పితే అసలు అటువంటి చర్యలకి అతీతంగా మేము విధానాన్ని రూపొందిస్తున్నామని చెప్పని చెప్పగలుగుతున్నారా? ఇవాళ మనకి కొన్ని కొన్ని దాన్ని ఏమంటాం, కంప్యూటర్స్లో మాల్వేర్ ఎంటర్ కాకుండా కొన్ని కొన్ని యాంటీవైరస్ కొన్ని ఉంటున్నాయి.
యాంటీవైరస్.
ఉన్నా కూడా కొంత మాల్వేర్ వస్తుందిగా,
అవును
మనం డేటా క్లీన్ చేసుకోవాల్సి వస్తుందిగా,
అవును యాంటీవైరస్ను కూడా అప్డేట్ చేసి వాళ్ళు వదులుతున్నారు మాల్వేర్.
వస్తానే ఉన్నాయిగా. ఇవాళ అంటే బ్యాంక్ అకౌంట్ బ్యాంకు సర్వర్లు హ్యాక్ అవుతున్నాయి, కార్పొరేట్ కంపెనీల సర్వర్లు హ్యాక్ అవుతున్నాయి, IT కంపెనీల సర్వర్లు కూడా హ్యాక్ చేసి మీరు ఇంత ఇస్తే కానీ మేము ఈ మీ సర్వరు ఫ్రీ చేయగా వదలము అని వసూలు చేస్తున్న వాళ్ళు లేరా? ఎథికల్ హ్యాకింగ్ అనేది ఇవాళ ప్రభుత్వమే ప్రోత్సహిస్తున్న తీరు లేదా?
ఉమ్.
ఇటువంటప్పుడు అంటే ఇటువంటి దురాఘాతాలు జరగడానికి ఆస్కారం ఉంది. ఇది ఒక అంశం.
ఓకే.
ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా వచ్చేటప్పటికి ప్రభుత్వం టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని చెప్పని ఒక అధికారిని మెయింటైన్ చేస్తుంది. ఆ అధికారి దగ్గర ప్రజలకు సంబంధించిన సమస్త ఆస్తులకు సంబంధించిన వివరాలు అతని దగ్గర నమోదు చేయాలి. టిఆర్ఓ అంటే మనకు ఒక ఆస్తి ఉంది, నాకు పలానా ఊర్లో పలానా సర్వే నెంబర్లో ఒక రెండు ఎకరాల పొలం ఉంది అని చెప్పని నేను నా డాక్యుమెంట్ నెంబరు, నా సర్వే నెంబర్లు, ఈ డీటెయిల్స్ అన్ని నేను అతని దగ్గర ఎంటర్ చేయాలి. ఈ ఎంటర్ చేస్తే ఈ ఎంటర్ చేసిన తర్వాత కొద్ది రోజులకి నా ఆస్తిని ఎవడో లిటిగేషన్లోకి నెట్టాలన్న ఆలోచనలో ఉన్నాడు ఉన్నాడు వాడెళ్ళి ఈ పర్టికులర్ ఆస్తి నాకు కూడా క్లెయిమ్ ఉంది దాని మీద, దీన్ని అతనికి సోల్ ప్రాపర్టీ కాదు ఇది అని చెప్పని అక్కడ డిస్ప్యూట్ అరైజ్ చేస్తే టీఆర్ఓ దగ్గర ఏం చేయాలి? టీఆర్ఓ ముందుగా అయితే ఏం చేయాలి? ఇప్పుడు ఫస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్లో రికార్డు కరెక్షన్ కోసం కేసులు ఫైల్ చేస్తారు. ఎంఆర్ఓ కోర్టు అంటారు దాన్ని, రెవెన్యూ కోర్టు అంటారు.
ఉమ్.
దాంట్లో ఇప్పుడు ఒక ఆస్తి ఒకరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, నాకు కూడా దాని మీద హక్కు ఉంది అనుకున్నప్పుడు అతని పేరు మీద మ్యూటేషన్ అయిన ప్రాపర్టీ రాంగు, అది దాని మీద మాకు కూడా హక్కు ఉంది, మాకున్న ఆధారాలు ఇవి, మీరు అతని రెవెన్యూ రికార్డ్స్ క్యాన్సిల్ చేసి మా పేరు ఎంటర్ చేయమని అప్లై చేసుకుంటారు. అప్పుడు ఎంఆర్ఓ అతన్ని కూడా సమన్ చేసి పిలిపించి నీ ఆస్తికి సంబంధించి ఈ విధమైన ఆరోపణ వచ్చింది, నీ ఆధారాలు ఏమున్నాయని చెప్పని ఆ ఎంఆర్ఓ దగ్గర విచారణ జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత ఎంఆర్ఓ కన్విన్స్ అయితే ఎంఆర్ఓ దాన్ని రికార్డు కరెక్షన్ చేస్తాడు. ఎంఆర్ఓ దగ్గర న్యాయం జరగలేదు అనుకుంటే ఆర్డీఓ దగ్గరికి వెళ్తారు.
ఉమ్.
ఆర్డీఓ దగ్గర కాలేదనుకుంటే జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్తారు. లేదంటే అప్పుడు తర్వాత సివిల్ కోర్టుకు వస్తుంది మ్యాటర్. జేసీ దగ్గర కూడా క్లియర్ కాలేదు అని అంటే సివిల్ కోర్టుకు వస్తుంది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న ప్రొసీజర్ అది. ఇప్పుడు ఈ టీఆర్ఓ దగ్గర పొజిషన్ ఏంటి అంటే ఈ ప్రొసీజర్ ఏం లేదు ఇక.
ఉమ్.
ఒక ఆస్తి గురించి ఎవరైనా ఒక వివాదం సృష్టిస్తే ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆస్తిపాస్తులు, ఇప్పుడు మీ గ్రామం ఎక్కడో ఉంటుంది, మీ తల్లిదండ్రుల పర్యవేక్షణలో మీకు ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటుంది, నువ్వు ఇక్కడ ఉద్యోగం చేసుకుంటున్నావు అని చెప్పని మీ తల్లిదండ్రులు కూడా నీ దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి ఉంటున్నారు, అక్కడ దాన్ని కౌలుకి ఇచ్చుకొని ఉంటారు. ఇప్పటి వరకు ఒక భరోసా, మన ఆస్తి, మనకు డాక్యుమెంట్ ఉంది, మనకు పాస్బుక్ ఉంది, మన బంధువులు ఉన్నారు అక్కడ, ఆ సరిహద్దుల వాళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే, మన గ్రామం అనే ఒక ధైర్యం.
ఉమ్.
కానీ రోజులు మారుతున్నాయి, పక్కాలది కొట్టేయాలనే దుర్బుద్ధులు పెరుగుతూ ఉన్నాయి. ఈ పెరిగే దీంట్లో వాడు లెక్కేసుకుంటాడు ఎవడు సాఫ్ట్ టార్గెట్ అని చెప్పని. వలి వాళ్ళ కుటుంబం సాఫ్ట్ టార్గెట్, వీళ్ళు లీగల్కి వెళ్ళేవాళ్ళే కానీ కొట్లాటకు వచ్చేవాళ్ళు కాదు. వీళ్ళ కొద్దిగా చికాకు సృష్టిస్తే చచ్చినట్టు మనతో రాజీకి వస్తారు, ముందు సెటిల్మెంట్కి వస్తారు.
ఉమ్.
కాబట్టి వివాదం సృష్టిద్దాం. ఈ టీఆర్ఓ దగ్గరికి వెళ్ళి పలానా ప్రాపర్టీ మీద నాకు కూడా క్లెయిమ్ ఉందని చెప్పని డిస్ప్యూట్ అరైజ్ చేస్తారు.
ఉమ్.
టీఆర్ఓ నేను ఇందాక చెప్పినట్టు ఎంఆర్ఓ లాగా సమన్ చేసి నిన్ను కూడా పిలిపించి విచారణ చేసి ప్రాసెస్ జరగట్లా. దీన్ని ఎత్తి ముందు డిస్ప్యూట్ రిజిస్టర్ అని చెప్పని ఇంకో దాంట్లో ఎంటర్ చేస్తాడు. దీన్ని
విచారణ ఏం లేదు, డైరెక్ట్ ఎంటర్ చేసేస్తారు.
డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంటర్ చేస్తాడు. ఎంటర్ చేసిన తర్వాత ఈ లోపు నీకు అవసరం వచ్చింది, ఆ ఆస్తి అమ్ముకోవాలి, లేదా ఒక బ్యాంక్ లోన్ తెచ్చుకోవాలి. ఇప్పుడు మన ఆస్తి మనకి ఏ నిమిషాన్ని ఏ అవసరం వస్తుందో తెలియదు. ఇప్పుడు ఊర్లో కన్నా ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటే బెటరు, ఇక్కడ ఒక ప్లాట్ కొనుక్కుంటే బెటర్ అని అనిపించింది, ఇంకా బెటర్ ఇన్వెస్ట్మెంట్ అని అనిపించింది. మన తల్లిదండ్రులు కూడా ఇక్కడే ఉంటున్నారు, దాన్ని ఇంకా అక్కడ చూసేది ఎవరు, అక్కడ రియలైజ్ చేసేసి ఇక్కడ కొనుక్కుంటేనేమో అని అనిపించింది. వెళ్ళి అమ్మాలి అనుకున్నావు, కొనుక్కునేవాడు వెళ్ళి ఆ టీఆర్ఓ దగ్గరికి వెళ్ళి వెరిఫై చేసుకుంటాడు, అది డిస్ప్యూట్ రిజిస్టర్లో ఉంటుంది. ఎవరు కొంటాడు?
అవును,
నీకు తెలియదు అప్పటిదాకా.
అంటే డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంటర్ చేసే ముందు మన అభిప్రాయం తీసుకోడా?
అదే చెప్తుంది ఇక్కడ జరుగుతున్నది ఏంటి, డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంటర్ అవుతుంది, అప్పుడు నీకు తెలుసుద్ది ఓ డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంటర్ అయింది అని చెప్పని. డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంటర్ అయిన తర్వాత దాన్ని అప్లేటివ్ ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్తుంది. అంటే ఇంకొక పై అధికారి ఈ వివాదాల పరిష్కారం కోసం ఒక అప్లేట్ ట్రిబ్యునల్ అపాయింట్ చేస్తారు. ఈ టీఆర్ఓ ఉన్నాడు, ఇతనికేం జ్యుడిషియల్ పవర్స్ లేవు, జ్యుడిషియరీ పరిజ్ఞానం ఉన్న వ్యక్తిని అపాయింట్ చేయటంలా ఒక ఎంఆర్ఓ స్థాయి వ్యక్తిని అపాయింట్ చేస్తున్నారు. ఇప్పుడు అప్లేట్ ట్రిబ్యునల్కి వెళ్తుంది. అప్లేట్ ట్రిబ్యునల్లో కూడా నీకు న్యాయం జరగల, నువ్వు అప్పుడు లోయర్ కోర్టు కాదు హైకోర్టుకి వెళ్ళాలి. ఇవాళ ఎంతమంది సామాన్య రైతులకి హైకోర్టుకి వెళ్ళే సామర్థ్యం ఉంది? ఏమవుద్ది నీకు అప్పుడు? ఇంకా వెక్స్ అయిపోతావు, నిరాశ చెందుతావు. అరే హైకోర్టు ఇప్పటికే ఇన్ని ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా, రేపు హైకోర్టుకి వెళ్తే మనకు న్యాయం దక్కుద్దా? మనమా ఈ ఈ ఘర్షణల్లో గొడవల్లో తిరిగే వాళ్ళం కాదు, ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాం, ఇవన్నీ అవసరం మనకని చెప్పని వాడి దగ్గరికి వెళ్ళారే బాబు ఏదో ఒకటి పరిష్కారం చేసుకున్నారా అని చెప్పని వాడికి సంబంధం లేని నీ ఆస్తి మీద నువ్వు వాడి దగ్గరికి వెళ్తావు. వాడు నీకు పావలా నాకు ముప్పావలా అంటాడు. చివరికి వాళ్ళు వీళ్ళు చేరి మధ్యలో పరిష్కారం చేసి వాడికి ఏ సంబంధం లేని ఆస్తిలో ఎంతో కొంత వాడికి ఇప్పిస్తారు. వాడొక హ్యాబిచువల్ అఫెండర్. ఇటువంటి వాళ్ళందరినీ ఎవరెవరు ఉన్నారో చూసి టార్గెట్ చేస్తానే ఉంటాడు. వాడికి ఆయాచితంగా లబ్ధి చేకూరుతానే ఉంటుంది. ఆ చేకూరటం వాడు ఒక్కడితో ఎందుకు అవుద్ది? ఒక నెక్సస్, వాడు, వాడి అనుకునే నాయకులు, వాడిని ప్రోత్సహించే అధికారులు, వీళ్ళందరూ కలగలిసి సామాన్యుని టార్గెట్ చేసి విక్టిమైజ్ చేస్తూ ఉంటారు. సామాన్యుడు బాధితుడిగా మారుతానే ఉంటాడు. అంటే దీంట్లో చాలా ఫ్లాస్ ఉన్నాయి, ప్రజలలో భయాందోళన రేకెత్తించే అంశాలు ఉన్నాయి. అసలు ఈ అవసరం ఏముంది? ప్రజలకు సంబంధించిన ఆస్తి ఏదైనా వివాదం తలెత్తితే సివిల్ కోర్టులో తేల్చుకుంటారు. ఇంకొకటి ఏంటి, ఇప్పుడు మనకున్న జ్యుడిషియరీలో డైరెక్ట్గా హైకోర్టులో టైటిల్ నిర్ధారణ జరగదు. వివాదం సివిల్ కోర్టులో తేలిన తర్వాత సివిల్ కోర్టు ఇచ్చిన తీర్పు ప్రాతిపదిక మీద కేసు మెరిట్స్ మీద హైకోర్టులో విచారణ జరుగుతుంది. ఇప్పుడు డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళి అప్పిలేట్ ట్రిబ్యునల్ తీర్పు మీద డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్తే అసలు హైకోర్టుకి వెళ్ళి కేసు కొట్లాడగలిగే సామర్థ్యం ఎంతమందికి ఉంటుంది?
ఇవాళ లోయర్ కోర్టుకి వెళ్ళటమే భారంతో కూడుకున్న పని. మన టైం మానుకొని కోర్టుకు తిరగాలి, మన రిసోర్సెస్ ఖర్చు పెట్టాలి. అన్నిటికన్నా ముఖ్యంగా అక్కడ ఆ డ్యూ ప్రాసెస్, ఆ కేసు కంటిన్యూ అవడానికి సంవత్సరాల తరబడి టైం తీసుకుంటుంది.
అవును.
మనకి వెనకటి నుంచి ఉన్నదేంటి, కోర్టులో నెగ్గినాడు ఇంటికొచ్చి ఏడుస్తాడు, కోర్టులో ఓడిపోయినా అక్కడే ఏడు అక్కడ ఓడిపోయినాడు అక్కడే ఏడుస్తాడు అని చెప్పని. నెగ్గినాడు కూడా సంతోషంగా ఉండడు, ఎందుకంటే దాని వెనక ఎంతో ప్రయాస పడితే ఆ నెగ్గటం దక్కుద్ది.
అవును, సంవత్సరాలు సంవత్సరాలు.
అంత ఓర్పు సహనం ఎంతమందికి ఉంటుంది? అవసరం డిక్టేట్ చేస్తుంది కదా. ఇప్పుడు నీకున్న ఆస్తి లిమిటెడ్, వేల కోట్లు, పెద్ద పెద్ద పరిశ్రమలు, ఈ ఉన్న జోలికి వాళ్ళు రారేటు, ఎందుకంటే ఈ బగల కొడతారని చెప్పని. వీళ్ళు టార్గెట్ చేసేది సామాన్యుల్ని. సామాన్యుడికి ఆ ఆస్తే కీలకం. ఆ ఆస్తి అనేది ఒక హోప్, ఒక ఆత్మవిశ్వాసం. ఎప్పుడు కష్టకాలంలో నాకు అది అండగా ఉంటుంది, నా బిడ్డలు చదువు అవసరం ఉంది, రేపు ఒక యాభై లక్షలు వాడు ఏదో ఫారిన్ యూనివర్సిటీకి వెళ్ళాలనుకుంటున్నాడు, ఒక ఎకరం అమ్మేస్తే నాకు ఆ డబ్బులు వస్తాయని ఒక ధైర్యం ఉంటుంది. అదే వివాదంలో పడిపోద్ది. ఇటువైపు పిల్లల భవిష్యత్తు అవసరం, ఓ పెళ్ళిళ్ళు, ఇల్లు కట్టుకోవటం, హెల్త్ ఇష్యూస్, ఏ అవసరానికైనా ఆస్తి అనేది ఒక ఆత్మవిశ్వాసం. ఇవాళ ఆత్మవిశ్వాసం ప్రమాదంలో పడుతుంది, భయాందోళనలు రేకెత్తా ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా భారతదేశంలో మొట్టమొదట ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చిన రాష్ట్రం మనదే అని గర్వంగా చెప్పుకున్న వీడియో బయట ఉంది.
అవును.
కాబట్టి ధర్మాన ప్రసాదరావు గారు ఆయన ఏదో అది కేంద్ర చట్టం ఇప్పుడు బొంకే ప్రయత్నం చేస్తే కుదరదు అది. ఎందుకంటే ధర్మాన ప్రసాదరావు గారు నా దృష్టిలో అసలు క్రెడిబిలిటీ లేని వ్యక్తి. ఎందుకు చెప్తున్నానంటే ఇదే ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మినిస్టర్ హోదాలో విశాఖపట్నంలో మాజీ సైనికోద్యోగులకు సంబంధించిన భూములు కొని, ఎన్ఓసి లేని భూములు కొని, ఈయన అధికారాన్ని దుర్వినియోగం చేసి అక్రమ మార్గాల్లో ఎన్ఓసి తెప్పించుకొని వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే భూములు కారు చౌకగా కొట్టేశాడు. ఇది మీరు నేను నిర్ధారణ చేయట్లా. ఈ భూముల మీద అంటే విశాఖపట్నం భూ అక్రమాల మీద నియామకం చేపట్టబడిన సిట్టు నిర్ధారించి ఆయన మీద చర్యలకు రికమెండ్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఏముందిలే మన ప్రభుత్వంలో ఈ మాత్రం తినకపోతే ఇంకా వాళ్ళు మటుకు సంపాదించుకోవద్దా అని చెప్పని అరవై ఏడు ఎకరాల విలువైన భూములు పద్నాలుగు వందల పదిహేను వందల కోట్ల రూపాయలు ఖరీదు చేసే భూముల్ని అక్రమ మార్గాల్లో కొట్టేసిన నాయకుడు ధర్మాన ప్రసాదరావు. వీళ్ళు వచ్చి వాళ్ళ ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ కాళ్ళు భుజాలు తడుముకోపోతే భుజాలు తట్టుకోపోతే ఎట్లా? వాళ్ళ కాళ్ళు కితాబులు ఇచ్చుకుంటారు, వాళ్ళ కాళ్ళు అమాయకత్వాలు నటిస్తారు. ఇదే ధర్మాన ప్రసాదరావు గారు కదా ఈ మధ్య చెప్పింది, ఎవడో సుబ్బారెడ్డి అనేవాడు వచ్చి మా శ్రీకాకుళంలో భూములు ఆక్రమణ చేయబోయాడు, డొక్కలో దంతాలు లంబడి కొడక అని చెప్పని నేను తిట్టాను అని చెప్పని ఆయన కదా స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే ఈయన మంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ఎవడో సుబ్బారెడ్డి అనేవాడు వచ్చి అక్కడ ఆక్రమణ చేయబోతే ఈయన తంతానన్నాడు. సామాన్యుల పరిస్థితి ఏంటి? సామాన్యుడైతే తలంచుకొని ఆ సుబ్బారెడ్డి అనేవాడికి ఆ భూములు కట్టబెట్టాల్సిందేగా. ఈయనే చెప్పాడుగా, ఇది ఇచ్చిన స్టేట్మెంట్ ఉందిగా, మనందరం చూసాం కదా.
అంటే రాష్ట్రంలో ఉన్న స్థితిగతులు ఏంటనేది ఆయనే మినిస్టర్ హోదాలో ఆయనే చెప్పారు. ఇవాళ వ్యవస్థీకృతంగా ప్రజల ఆస్తులకి ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టింపబడుతున్నాయని ప్రజలు ఆందోళన చెందుతా ఉన్నారు. కాబట్టే ప్రతిపక్షంగా తమ బాధ్యత అది. రేపు మేము అధికారంలోకి వస్తే ఈ భయాందోళన పోగొడతామని చెప్పని చెప్పి తీరాలి. ప్రభుత్వమే గౌరవంగా ముందుకొచ్చి ఈ చట్టాన్ని మేము ఉపసంహరించుకుంటామని చెప్పని చెప్పున్నట్టయితే బాగుండేది. దీని మీద కోర్టులో కేసులు జరిగినాయి, మేము ఇప్పుడు అమలుపరచట్లేదు అన్నారు. కానీ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు రోజు ఇక నుంచి ఈ చట్టం అమల్లోకి వస్తుందని చెప్పని ప్రభుత్వం నోటిఫై చేసింది. ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు బొంకి ప్రయోజనం లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఆ తీసుకొచ్చిన చట్టాన్ని ఇవాళ ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన తర్వాత దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
Okay, thank you sir.